ఝాన్సీ ఫ్లవర్ బొకే తీసుకుని అభి దగ్గరకు వచ్చి wish you many more happy returns of the day Abhi అని చెప్పి ఆ బొకే ఇచ్చి విష్ చేస్తుంది. దాంతో అక్కడ ఉన్న అభి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో ఝాన్సీ ఆ బొకే ఇవ్వగానే తన కడుపును పట్టుకొని తన కడుపు తన కడుపులో పెరుగుతున్న బిడ్డతో ఇలా అంటూ ఉంటుంది. ఒరే, ఈరోజు మీ నాన్న బర్త్డే రా, ఈ రోజు అంతా కూడా మనం మీ నాన్నతోనే టైం స్పెండ్ చేద్దాం సరేనా? నెక్స్ట్ ఇయర్ అయితే నువ్వు వచ్చాక మనం నీతో పాటు కలిసి మీ నాన్న బర్త్డేని సెలబ్రేట్ చేద్దాం సరేనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఇదంతా కూడా అక్కడ ఉన్న స్వర అయితే చాటుగా వింటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే అభి అయితే ఆ బుకేని ఒక్కసారిగా విసిరేస్తాడు. ఏంటి నీ బుకే వద్దు, నువ్వు వద్దు, ఇక్కడ నుండి మర్యాదగా వెళ్తావా లేదా అంటూ గట్టిగా అరుస్తాడు. అది చూసి అక్కడ ఉన్న ఝాన్సీ, నళిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అభి అయితే కోపంతో ఆ బుకేని అయితే విసిరేస్తాడు. దాంతో ఝాన్సీ అయితే ఏమాత్రం తను అరవకుండా, ఏంటి అభి ఈ ఒక్కరోజు నువ్వు నాతో కూల్గా మాట్లాడు అభి, ప్లీజ్ అభి అంటూ అభిని దగ్గరకు తీసుకొని రా అభి, నా కోసం నువ్వు కేక్ కట్ చేయాలి రా అభి అంటూ కేక్ దగ్గరకు తీసుకుని వెళ్తుంది. దాంతో అభి అయితే ఆ కేక్ని తీసి నేల మీదకి విసిరేస్తాడు. ఏంటి నువ్వు వద్దు, నీ కేకు వద్దు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర, ఝాన్సీ, నళిని వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న అభి అయితే మాత్రం నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నిన్నెవరు రమ్మన్నారు, ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఝాన్సీ ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends.